ఓం నమః శివాయ. నమో నారాయణాయ. ఓం కాలభైరవాయ నమః. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో మహాలక్ష్మి ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు అందరికీ కూడా వరాలు ఇచ్చేటువంటి వరలక్ష్మీదేవి అమ్మవారి యొక్క శుభాకాంక్షలు ఆశీస్సులు ప్రసాదించాలని మనసారా కోరుకుందాం. జ్యోతిష అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులు అందరిపైనను వరలక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని మనసారా మరొక్కసారి కూడా కోరుకుందాం. 1/8/2025 నుండి 31/8/2025 వరకు, అంటే ఈ ఆగస్టు నెలలో పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం. 12 సంవత్సరాల తర్వాత గురు భగవానుడితో శుక్ర భగవానుడు మిథున రాశిలో సంచార స్థితి, కర్కాటక రాశిలో రవి బుధ సంచార స్థితి, బుధాదిత్య రాజయోగము, సింహరాశిలో కేతు సంచార స్థితి, ఏడాది తర్వాత కుజ భగవానుడు కన్యరాశిలో సంచార స్థితి, అలాగనే కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుడి యొక్క సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కర్కాటక రాశి వారు శ్రవణమాస సందర్భంగా అమ్మవారికి ఎలాంటి నైవేద్యాన్ని ఏర్పాటు చేయాలి, ఎలాంటి వస్త్రాలతో పూజ చేయాలి, చేయడం వలన జాతకంలో ఉండబడిన గ్రహదోషం తొలగి ఐశ్వర్యం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పాదం 4వ పాదము, పుష్యమి నక్షత్రంలోని 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రంలో 4 పాదాలు కలిపితే కర్కాటక రాశి. రాశాధిపతి చంద్ర భగవానుడు. రాశిలోనే ఏడాది తర్వాత రవి భగవానుడు సంచారం చేయడం, అక్కడే బుద్ధికారకుడు బుధుడు కూడా ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాలలో, వ్యాపారంలో సకాలంలో పెట్టుబడులు అందడం, వీరి మేధా సంపత్తికి, వీరు చేసిన ప్రయత్నాలకు, వీరు చేసే ఎత్తుగడలకు ఇది విశేషంగా కాలం కలిసి వచ్చే సమయం అని చెప్పి కూడా గమనించాలి. కానీ మీరే తెలివైన వారు అనుకుంటూ ఉంటారు ఎప్పుడూ కూడా. కానీ సముద్రంలో చిన్న చేపను పెద్ద చేప, పెద్ద చేపను సొరచేప, సొరచేపను తిమింగలం ఎలా మింగుతూ ఉంటుందో సమాజంలో మిమ్మల్ని మించిన జ్ఞానులు, తెలివైన పరులు ఉంటారని చెప్పి మర్చిపోవద్దు సుమా. ఎందుకనగా ఎప్పుడూ కూడా అతి తెలివి పనికిరాదు. జ్ఞానంగా ఉండండి, ధర్మంగా ఉండండి, న్యాయబద్ధంగా ఉండండి, విజయాలను మీ సొంతం చేసుకోవచ్చు. రెండవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన మీ సమయం, మీ ఆలోచన, పెట్టుబడులతో అనంతమైన సంపద మీ సొంతం చేసుకోబోతున్నారు. తృతీయంలో కుజ భగవానుడు ఉండడం వల్ల తల్లిదండ్రుల యొక్క సేవ, గురువుల యొక్క సేవ, అన్నదమ్ములతో అక్కాచెల్లెలతో స్నేహపూర్వకంగా ఉండండి. మంచి కాలము మీ సొంతమవుతుంది. అదే కాకుండా అష్టమంలో రాహు, ఏది ఉన్నా ఏమీ లేకపోయినా వేలకు తిండి, వేలకు విశ్రాంతి అవసరం. లేకపోతే నరాల బలహీనత, అనారోగ్యము, వాహన ప్రమాదాలు, జలగండాలు పొంచి ఉన్నాయి. శత్రువులు పొంచి ఉన్నారు. చెక్కులు లావాదేవీలు, బ్యాంకు లావాదేవీలు, ఓటీపీల విషయంలో ఎంతో జాగ్రత్తగా సుమా అని చెప్పి గమనించాలి. భాగ్యస్థానంలో శని సంచార స్థితి ఉండడం వలన ప్రేమికుల మధ్య, భార్యాభర్తల మధ్య, పార్ట్నర్షిప్ వ్యవహారాల మధ్య మూడో వ్యక్తులు దూరి మిమ్మల్ని చిన్నాభిన్నం చేసే సమయం ఆసనమైంది. దయచేసి ఎవరైనా ఏదైనా చెప్పినా వినండి, వదిలేయండి. అది మనసులో పెట్టుకోవడం, ప్రతీకార చర్యకు మీరు ముందుకు వెళ్ళగలిగితే నష్టపోయేది మీరే సుమా అని చెప్పి గమనించాలి. వ్యయంలో 12 సంవత్సరాల తర్వాత శుక్ర భగవానుడు గురు సంచార స్థితి ఉండడం వలన ఓపిక, పట్టుదల, ఆధ్యాత్మిక చింతన, ఆపై భగవంతుడి యొక్క ఆశీస్సులు మీ పైన ఉండడం వలన విజయం మీ సొంతమవుతుంది. కనుక శ్రావణ మాస వరలక్ష్మీదేవి అమ్మవారికి పెరుగన్నాన్ని నైవేద్యంగా ఏర్పాటు చేయడం, తెల్లటి వస్త్రాన్ని ఏర్పాటు చేసుకోవడం, తెల్లటి పుష్పాలతో అర్చన చేయడం వల్ల మీ మనస్సు అకలావికలం కాకుండా ప్రశాంతంగా ఉంటూ ఒక స్థాయి నుంచి మరో స్థాయికి విజయాన్ని పొందబోతున్నారని చెప్పి గమనించాలి. నీటి వ్యాపారస్తులు, హోటల్ వ్యాపారస్తులు, స్వీట్ హౌసెస్, మధుర పానీయాలు, అలాగనే వైన్ షాపులు నడిపించేటువంటి వారు, మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు, పెట్రోల్ బంక్ బిజినెస్ చేసేటువంటి వారందరికీ కూడా చాలా శుభతరుణం అని చెప్పి గమనించాలి. ఇంకనూ మనము శ్రావణ మాసంలో విజయాన్ని సాధించగలగాలి అన్నట్లయితే మనకు శ్రావణ మాసంలో శుక్రవారం రోజున ఉతికిన వస్త్రాలు ధరింప చేయడం, ఇంట్లో మనము లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేయడం, సంపూర్ణమైన ఐశ్వర్య జీవనాన్ని పొందడం, మనకు ఏది కలిగితే అది శక్త్యానుసారంగా వాయనాన్ని తాంబూలం ఇవ్వడం, శ్రీమాతకు ఒక మంచి విస్తర వేసి భోజనాన్ని ఏర్పాటు చేయడం, పసిపిల్లలకు చిన్న చాక్లెట్ల లాంటివి ఏర్పాటు చేయగలిగినట్లయితే జాతకంలో ఉండబడినటువంటి గ్రహదోషం తొలగి ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి కూడా మీరు గమనించగలగాలి. ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర, కంచు మోగినట్టు కనకంబు మోగదు గదరా సుమతి అని చెప్పి మనకు సుమతి శతకంలో చెప్పడం జరిగింది. ఇందులో 12 రాసులు అచ్చు వేయడం జరుగుతుంది. ఈ పాత్రను ఇలా ఎడమ చేతులతో పట్టుకొని ఇలా ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఈరోజు ఓంకార శబ్దం రావడం ప్రారంభిస్తుంది.
ఇలా శబ్ద తరంగాల్ని ఏర్పాటు చేయడం వలన ఉదయము సాయంత్రము మనము పూజ చేసిన తదనంతరము గృహంలో మనం ఇలా ఓంకార శబ్దాన్ని సృష్టించడం వలన గ్రామంలో దేశంలో సంచరించేటువంటి లక్ష్మీదేవి గళ్ళు గళ్ళుమంటూ మన ఇంట్లోకి రావడం, మన ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి. ఈ అక్షయ పాత్రతో పాటు మీకు కాళభైరవ స్వామి యొక్క పూజా కార్యక్రమం 27 రకాల వస్తువులతో దిష్టి తీయించడం కూడా జరుగుతుంది. కనుక మనమందరము కూడా ఈ శ్రావణ మాసంలో కాళభైరవ స్వామి యొక్క అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకుందాం, ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి. మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే 100 సంవత్సరముల జాతకాన్ని సంపూర్ణంగా సవివరంగా వ్రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో వివరిస్తూ మీరు విజయం సాధించేంత వరకు మన యొక్క కాళభైరవ ఆశ్రమం దగ్గర నుంచి అన్ని విధాలా మీకు తోడు నీడగా ఉంటామని చెప్పి గమనించగలగాలి. అదే కాకుండా కూడా చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ, రాశిని అనుసరిస్తూ గవళ ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక జాతకాన్ని తెలుసుకుందాం, జీవితంలో ఉండబడిన అడ్డంకులను తొలగించుకుందాం, ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పొందుదామని చెప్పి గమనించాలి. కనుక ఆసక్తి గలవారు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ ఈ శ్రావణ మాసంలో శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం మహాలక్ష్మీ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికన్నా మీ వ్యక్తిగత జాతకాన్ని ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ప్రెస్ చేయండి, అలానే బటన్ కూడా తెలియచేయండి. హిందూ ధర్మాన్ని కాపాడండి.